Button press.
Hi
Hi founders, good morning. ఆదివారం రోజున అనుకోకుండా మన ఫౌండర్స్తో హైదరాబాద్లో కలవడం జరిగింది. మరి ఇంత చక్కని ఆహ్లాదకరమైన రోజున ఆ, ఈ అప్డేట్స్ ఈ వచ్చే అద్భుతమైన వారంలో నిజంగా హైదరాబాద్లోకి వచ్చి ఇంతమంది ఫౌండర్స్ను ఆ, కలవడం చాలా ఆనందంగా ఉంది. వీరబాబు అన్న గారితో కలిసి ఉదయం బిర్లా టెంపుల్, అదేవిధంగా మన పెద్దమ్మ తల్లి ఆ, టెంపుల్ను సందర్శించడం జరిగింది. అక్కడ ఆ, నిజంగా చాలా ఆ, బాగా కోరుకోవడం జరిగింది. ఈ మంత్లో ఖచ్చితంగా Onpassive అనేది ఆ ఫలాలు అందరికీ అందాలి, అందరి జీవితాలు బాగుపడాలి తొందరలో మనం అనుకున్నట్టు. అదేవిధంగా మన అప్డేట్స్ కూడా మరి యాష్ గారి ద్వారా వచ్చేటి కానీ, అదేవిధంగా మన ఓనీస్లో వచ్చేటి కానీ, ఎల్సీ లీడర్ల ద్వారా కానీ అందరికీ ఇప్పుడు కాన్ఫిడెన్స్ అయితే ఫుల్గా ఉంది. ఖచ్చితంగా ఈ వచ్చే రెండు మూడు రోజుల్లో అప్డేట్స్ మొదలై మ్యాక్సిమం ఈ మంత్ చివరికల్లా ఆ, చాలా చక్కగా అందరికీ ఏవైతే అనుకుంటున్నారో Onpassive యాపిల్స్ అనేటి అవి అందబోతున్నాయని నిజంగా నాకైతే చాలా నమ్మకం ఉంది. ఆ విధంగా దేవుని కోరుకుంటూ ఫౌండర్స్ మన ఫౌండర్స్ ఒక్కొక్కరిని మనం ఈరోజు మన ఛానల్ ద్వారా మాట్లాడిస్తున్నాం. Okay, thank you founders. ముందుగా జ్ఞాని సార్ మాట్లాడతారు.
హాయ్ హాయ్ అందరికీ నమస్తే. సో చాలా సంతోషంగా ఉంది ఈరోజు మన ఫౌండర్స్ అందరినీ కలుసుకోవడం ఇక్కడ కూకట్పల్లి హైదరాబాద్లో. సో అందరూ చాలా చాలా ఎక్సైటింగ్గా ఉన్నారు. సో నెక్స్ట్ కమింగ్ డేస్ అనేవి మనకు అద్భుతమైనటువంటి వండర్ఫుల్ థింగ్స్ అనేవి జరగడానికి సిద్ధంగా ఆ, చూపించబోతున్నారు ఆ, మన యొక్క యాష్ గారు. తొందరలో పాపప్ రూపకంలో కానీ వెబినార్ రూపకంలో కానీ మనకు అన్ని డైరెక్ట్గా ఏదైనా జరిగే అవకాశం ఉంది కాబట్టి చాలా చాలా ఎక్సైటింగ్గా ఉన్నారు ప్రతి ఒక్కరు కూడా. సో మనం అందరం వెయిట్ చేద్దాం. ఇంకొకటి ఏంటంటే సారు చాలా చాలా కష్టపడి మనకి మన మన కోసం ఎన్నో రకాలుగా ఛాలెంజెస్ ఫేస్ చేసి ఈరోజు మనల్ని కొత్త డైరెక్షన్లో నడిపిస్తున్నారు, కొత్త విధంగా మనల్ని ముందుకు తీసుకెళ్తున్నారు. అవన్నీ కూడా సిద్ధంగా ఉన్నాయి. అవన్నీ కూడా మనం ఎలా ఎలాంటి కన్ఫర్మేషన్స్ మనం పడకూడదు. అంటే కొంతమంది వా వాళ్ళకి వాళ్ళే ఫిక్స్ అయిపోతున్నారు, అట్లా జరుగుతుంది ఇట్లా జరుగుతుందని. సో మీరు క్లియర్గా తెలుసుకోండి విషయాలు. Thank you so much.
Hi founders, good morning. ఈరోజు మన ఫౌండర్స్తో హైదరాబాద్లో కూకట్పల్లిలో కలవడం జరిగింది. అందరూ మంచిగా షేర్ చేసుకున్నాం అప్డేట్స్ గురించి కానీ, మొన్న లాస్ట్ టైం జరిగిన వెబినార్స్ గురించి కానీ, పాపప్స్ గురించి అంతా మంచిగా షేర్ చేసుకున్నాం. హ్యాపీగా ఉంది. Thank you all founders, thank you.
Good morning all founders. I'm Veerababu, ప్రపంచ కోటేశ్వర గ్రూపు. మేము ఈరోజు జ్ఞాని గారితో కలవటం అనేది చాలా సంతోషకరం. వారు మాకు టైం ఇవ్వటం, వేరే పనులను కూడా ఆయన పోస్ట్ పోన్ చేసుకుని మమ్మల్ని మీట్ అవ్వటం జరిగింది. సో రేపు జరగబోయే విజయానికి ఏం జరుగుతుంది, ఎలా జరగవచ్చు, ఏమనుకుంటున్నారు, లీడర్ల దగ్గర నుంచి గ్రూప్ నుంచి వచ్చే మెసేజ్లు ఏంటి, మన విజయానికి ఎలా మనం ముందుకు వెళ్ళబోతున్నాం అనే దానికి ఎదురు చూస్తూ ఉన్నాం. కాబట్టి we are stand with Onpassive Ash Mufareh గారు విత్ అలాంగ్ విత్ ఆన్ ప్రపంచ కోటేశ్వర్ల group. Thank you, thank you very much.
My name is Kiran Kumar Reddy. మన onpassive కోటీశ్వరుల గ్రూప్ గ్రూప్ నుంచి ప్రభాకర్ అన్న గారిని వీళ్ళందరినీ కలవడానికి చాలా సంతోషిస్తున్నాను. ఈ మంత్లో కంపల్సరీ విన్ అవుతున్నాం. ఎట్టి పరిస్థితుల్లో నెగిటివ్గా ఆలోచించకూడదు. Thank you.
నా పేరు తాతా శ్రీనివాసరావు అండి. మన మన ప్రపంచ కోటీశ్వరుల గ్రూప్ నుంచి అనుకోకుండా మన గానేశ్వర జ్ఞాని సార్ గారు, ప్రభాకర్ రెడ్డి సార్ గారు, ప్రభాకర్ రెడ్డి సార్ గారు అంటే ఆయనకి చిన్న పని నుండి అనుకోకుండా మన గ్రూప్లో కలవడం మూలాన ఇంత హైలైట్ అవ్వగలిగింది. అటు నాలుగు దిక్కుల నుంచి వచ్చాం. ఒక ఆయన బాలనగర్ సార్, ఒక ఆయన మేడ్చల్ సార్, ఒక ఆయన కూకట్పల్లి సార్, ఒక ఆయన మియాపూర్ సార్. అంటే సుదూర ప్రాంతాల నుంచి మన ప్రభాకర్ రెడ్డి సార్ గారు వస్తున్నారనే విషయాన్ని దృష్టిలో పెట్టుకుని యాభై కిలోమీటర్లు వచ్చాము మేము కూకట్పల్లికి. గ్రానీ సార్ది చాలా దూరమే, మాది చాలా దూరమే. అంటే ఒక తపన, కుతూహలం, మనం ఏం తెలుసుకోవాలి అనేటటువంటి జ్ఞానం, జిజ్ఞాస ఈ ఉన్నప్పుడు యాభై కిలోమీటర్లు కాదు రెండు వందల యాభై కిలోమీటర్లైనా రావాల్సి వస్తుంది, రావాలి కూడా. ఎందుకంటే తెలుసుకోవాలంటే గ్రానీ గారి దగ్గరికి రావాలి, తెలుసుకోవాలంటే ప్రభాకర్ రెడ్డి గారి దగ్గరికి రావాలి, మన సారథి రెడ్డి గారి దగ్గరికి రావాలి. మరి ఏమీ తెలియనటువంటి మానవ కులంలో ఉన్నటువంటి మన ఫౌండర్స్ అని అంటున్నా నేను కోపం కాదు, కనీసం మినిమం క్వాలిటీస్ కూడా లేని నాకు ఒకరి సంగతి నాకెందుకు, ఆ క్వాలిటీస్ని డిమెరిట్లో ఉన్నదాన్ని మెరిట్ చేసి చేసుకోగలిగాను. అది ఆ పుణ్యం ఎవరిది అంటే మన వీర్బాబు సార్ గారు. ఎందుకంటానంటే వీర్బాబు సార్ గారు అని టాటా శ్రీనివాసరావు అని మన రెడ్డి గారు అన్నారు నన్ను. Tata Tata group of industries what is what అని చెప్పి అన్నారు నన్ను. రైట్ సార్, నేను టాటా శ్రీనివాసే. ఆ పుణ్యం ఎవరికి దక్కింది అంటే అంటే నాకు వచ్చిన పుణ్యం ఆయనకి దక్కాలి. ఎందుకంటే బాబు గారు, వీరబాబు గారు మన గ్రూప్లో పరిచయం చేశారు. మన గాంధీ సార్ గారితో ఈయన పరిచయం అవడానికి మన సుదూరగా సుదూరం నుంచి వచ్చినటువంటి మన ఫౌండర్స్ అందరం కూడా చాలా కుతూహలంగా మరి మరి మీకు దొరకదు ఈ అవకాశం. ఈ అవకాశాలు అంటే మేము ఎక్కడున్నాం కాబట్టి మాకు దొరికింది, అంటే లోకల్లో ఉన్నాం కాబట్టి మాకు దొరికింది.
ఉన్నాను, హైదరాబాద్లోనే ఉన్నాను, వస్తున్నా.
మరి స మరి చక్కటి అవకాశాన్ని నన్ను మాట్లాడమని మన ప్రభాకర్ రెడ్డి సార్ గారు, మన వీరబాబు సార్ గారు, మన గాంధీ సార్ గారు అందరికీ సమయం ఇచ్చారు.
వస్తున్నాను, హైదరాబాద్లోనే ఉన్నాను. ఒంటి గంటకు వస్తా, ఒంటి ఒంటి గంటకు వస్తా, భోంచేసి.
మీరు కూడా ఇలాగా సద్వినియోగపరుచుకుని చక్కనైనటువంటి మాటలు నేర్చుకోగలిగితే మన Onpassive గ్రూప్లో number one found number one speaker అవుతాం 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 కూడా.
ఓకే ఓకే. ఓకే అన్న, వస్తానులే,
Thank you, thank you all.
హాయ్ అండి, నా పేరు వెంకటేశ్వరరావు. ఆ, అనుకోకుండా ఈరోజు హైదరాబాద్లో కూకట్పల్లిలో ఆ, Prabhakar Reddy sir and Veerababu sir and Jani
సరే సరే, తిను, తినేసి
Gnanesh.
Jani sir and Reddy sir, ఆ, మన ఫౌండర్ అందరూ మీట్ అవ్వటం వల్ల నాకు చాలా హ్యాపీగా ఉంది.
తినేసి ఓకే.
ఇప్పుడు ఉన్న ఈ వీక్లో మన ఆన్పాస్ అందరికీ మంచి జరగాలని నేను కోరుకుంటున్నా. యా, జరిగి తీరుతుందని నాకు బాగా నమ్మకం ఉంది. Okay, bye.